హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి కారం బూందీ అంటారు, మిక్చర్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. అదైతే చేసుకోబోతున్నాం అనమాట. సో దానికోసమని ముందుగా నేనైతే ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. దాంట్లోకి తగినంత సాల్ట్, చిటికెడంత వంట సోడా అయితే యాడ్ చేసుకోవాలి. వంట సోడా అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. చాలా తక్కువ వేసుకోవాలి. సో ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి అయితే పిండిని మంచిగా ఈ విధంగా కలిపేసుకోవాలి. వాటర్ వేసుకోకుండా ఫస్టే సాల్ట్, వంట సోడా వేసాం కదా, పిండిలోకి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి ఆ విధంగా కలిపిన తర్వాత తగినంత వాటర్ వేసుకుంటూ నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. అంటే మరీ ఎక్కువ పోసేసుకుంటే లూజ్ అయిపోతుంది అనమాట. లూజ్ అయితే రాదు, ఒకవేళ గట్టిగా అయినా కూడా రాదు. అందుకని చూసుకుంటూ మనం దోశ పిండి ఎలా ఉంటుందో దానికంటే ఇంకొంచెం లూజ్గా అయితే కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ చేత్తో కూడా కలుపుకోవచ్చు పిండిని. నేనైతే మిక్సర్తో అయితే కలుపుతున్నాను. మీరు స్పూన్తో కలుపుకోవచ్చు, చేత్తో కలుపుకోవచ్చు. అంటే మీకు ఏ విధంగా కంఫర్ట్గా ఉంటే అట్లా కలుపుకోండి. నేనైతే ఈ విధంగా అయితే కలిపేసినాను. చూస్తున్నారు కదా, అంటే ఉండలనేది లేకుండా నీట్గా కలపాలన్నమాట. మనం చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు కలిపేస్తే మధ్యలో ఉండలు అనేది వచ్చేస్తుంది. ఆ విధంగా ఉండలు రాకుండా ఇట్లా నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే పిండిని మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే మంచిగా వేడవ్వాలన్నమాట. ఆయిల్ వేడవ్వకముందు వేస్తే పొంగదు బూందీ అనేది. అందుకోసమని మంచిగా ఆయిల్ వేడయిన తర్వాతనే మనం వేసుకోవాలి. ఆయిల్ వేడయిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక చిన్నది వేసి తీసేయండి, మనకు తెలిసిపోతుంది. తర్వాత వచ్చేసి నేను ఈ విధంగా హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెనైతే తీసుకున్నాను. ఒకవేళ ఇది లేదనుకుంటే జలిగంటే ఉంటుంది కదా, జలిగంట అయితే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హోల్స్ ఉన్న గిన్నె ఉండే కాబట్టి తీసుకున్నా. అంటే జల్లెడ అంటారు కదా, జల్లెడనైతే తీసుకున్నా. దాంట్లో పిండి వేసేసుకొని ఈ విధంగా ఒకసారి రుద్దేసుకున్నట్టయితే నీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ వాయి వేసిన కాబట్టి కొంచెం తక్కువగా వేసినాను అనమాట. అంటే ఏ విధంగా వస్తుంది అని తెలుసుకోవడానికి అయితే ఈ విధంగా వేసేసి మంచిగా కొంచెం రెడ్గా అయ్యే వరకు అయితే ఉంచాలి. అంటే బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి మిక్చర్ కాబట్టి కొంచెం క్రిస్పీగా ఉండాలి కాబట్టి కొంచెం కలర్ వచ్చే వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా స్వీట్ బూందీకి అయితే కొంచెం వేయంగానే తీసేస్తూ ఉంటాం కదా మెత్తగా ఉండాలని. ఇక్కడ మిక్చర్ వచ్చేసి మంచి కలర్ వచ్చే వరకు, మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఉంచాలి. తర్వాత తీసిన తర్వాత మళ్ళీ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయడమనిచ్చి మళ్ళీ సేమ్ అదే విధంగా అయితే 2 స్పూన్ల పిండిని అయితే ఈ జల్లెడలో వేసేసి రుద్దుతున్నాను అనమాట. అంటే ఆయిల్ మంచిగా వేడైపోయింది కదా, బాండి కూడా పెద్దగా ఉందనేసి నేను ఎక్కువ వేసుకొని రుద్దేస్తున్నాను. మీరు ఆయిల్ గిన్నెను బట్టి పిండి వేసుకోండి. అంటే చిన్నది ఉందనుకోండి మళ్ళీ ఉండల్లాగా అయిపోతుంది అనమాట. ఆయిల్లో వేసిన తర్వాత ఈ విధంగా రౌండ్గా పొంగదు మనకి. అందుకోసమని చూసుకొని మనకి కడాయిని బట్టి వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా మంచిగా నీట్గా వేసేసుకున్నాను.
నేను ఫస్ట్ అవి వేసుకున్నా కదా, అప్పుడు కొంచెం పిండి టైట్గా అనిపించింది. మళ్ళీ కొంచెం వాటర్ వేసి మళ్ళీ కలిపేసుకొని ఇక్కడ పిండిని అయితే వేస్తున్నాను. అంటే ఫస్ట్ కొంచెం వేసుకోవడం వల్ల మనకి అది తెలిసిపోతుంది అనమాట, లూజ్ ఉందా టైట్ ఉందా అనేసి. లూజు అయ్యిందనుకోండి మళ్ళీ కొంచెం పిండిని వేసుకొని కలిపేసుకోండి. సో చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ అనేది పెద్దగానే పెట్టుకోవాలి, సిమ్లో అయితే పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకుంటే ఈ విధంగా పొంగదనమాట బూందీ వచ్చేసి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నట్టయితేనే మంచిగా క్రిస్పీగా వస్తుంది, గుల్లలాగా వస్తుంది అనమాట. అందుకోసమని ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. స్టవ్ని అయితే తప్పకుండా పెద్దగానే పెట్టుకోవాలి. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. సో పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. దానివల్ల మీరు ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా అయితే చూసేయచ్చు. మీకు అందరికీ అయితే నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫ్రై చేసుకున్న బూందీని అయితే ఒక ప్లేట్లోకి అయితే అంటే గిన్నెలోకి అయితే వేసుకున్నాను. అంతా ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేడిగా ఉంది కదా ఆయిల్, దాంట్లోకి ఒక కప్పు పల్లీలు అయితే వేస్తున్నాను అనమాట. పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి మనం మిక్చర్లో వేసుకోవడానికి. పల్లీలు స్టవ్ ఆపేసి వేసుకున్నా కూడా వేగిపోతాయి, ఎందుకంటే ఆయిల్ అనేది చాలా హీట్ అయ్యి ఉంటుంది కదా. సో స్టవ్ ఆపేసుకొని వేసుకున్నా కూడా వేగిపోతాయి. నేనైతే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పల్లీలన్నీ వేడైపోయిన తర్వాత అంటే మనకి కొంచెం ఇవి కూడా క్రిస్పీగా అనిపించే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని తీసేస్తున్నాను అనమాట. ఇవి రెడీ అయిపోయినాయి మనకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి పల్లీలు అనేది. కలర్ కానీ ఆ క్రిస్పీనెస్ అనేది కానీ క్రిస్పీగా అయ్యిందని మనకి ఎట్లా తెలుస్తుంది అని అంటే పైన స్కిన్ అనేది ఊడిపోతూ ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి తగినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు అయితే వేసినాను. తర్వాత వచ్చేసి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. అంటే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ తింటాము అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటాము అనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేస్తున్నాను దాంట్లోకే. తర్వాత వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం పుట్నాలు వేస్తున్నాను, పప్పు పుట్నాలు అంటారు కదా, పుట్నాలు వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ కలిపేసుకోవాలి. మీరు కొంచెం పల్లీలు పుట్నాలు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో షాప్లో కొనకుండా మనం ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలోనే మనం రెడీ చేసుకోవచ్చు. జస్ట్ మనకు పిండి కలపడం తెలిసి ఉంటే చాలు, మిక్చర్ చేసుకోవడం పెద్ద పని ఏం కాదు. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో మరి మీకు ఎలా అనిపించింది, మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ అదేవిధంగా మీరు ఈ వీడియో ఎక్కడ నుండి చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది నేను తెలుసుకుంటాను అనమాట.
సో ఇంకెందుకు లేట్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లొచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. సో వీడియో అయితే అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది అనమాట. ఇప్పుడు వీటన్నింటిని అయితే ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. అంటే ఒకవేళ మిక్చర్ చల్లగా అయిపోయింది అనుకోండి, వేడిగా పల్లీలు కానీ ఏం వేడిగా లేవనుకోండి, కొంచెం వేడిగా ఉన్న ఆయిల్ పై నుండి ఇట్లా స్పూన్తో వేసేసుకొని కలిపేసుకున్నట్టయితే ఉప్పు కారం అనేది మొత్తం మంచిగా కలుస్తుంది అనమాట. ఏదన్నా ఒకటి కొంచెం వేడిగా ఉందనుకోండి, మనం డైరెక్ట్గా వేసేసి కలిపేసుకోవచ్చు. చాలా సింపుల్గా కలిసిపోతుంది అనమాట. ఎక్కువ టైం ఏం అవసరం లేదు. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయితే మిక్చర్ అయితే రెడీ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మీరు దీంట్లో కావాలనుకుంటే ఇంకొంచెం వేరే కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే మనకు బయట కారపూస దొరుకుతుంది కదా, అది కూడా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. నేనైతే ఇక్కడ అదేం యాడ్ చేయలేదు, జస్ట్ బూందీ మిక్చర్ అని చెప్పినా కాబట్టి బూందీ మిక్చర్ అయితే చేసినాను. సో అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా చూడాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.